ఇవి కుంకుడుకాయలు. ఈ కుంకుడుకాయలని ఇలా విత్తనం సపరేట్ చేసి ఈ తోటల్లో కానీ పొలాలలో కానీ పిచికారి స్ప్రే చేయాల్సి వచ్చినప్పుడు ఆయిల్స్ నూనెలు ఆవు పంచకంలో కానీ వాటిలో కరగవు. అందుకోసం ఈ అస్త్రాల్లో కానీ అగ్నాస్త్రాల్లో కానీ ఇది ఆయిల్ కూడా కలిపి కొట్టినప్పుడు వేప నూనె కానీ కానుగ నూనెలు కానీ అవి కరగవు. అందుకోసం ఎమల్సిఫైర్గా ప్రతి 500 లీటర్ల నీళ్లకు ఒక 100 గ్రాములు ఇలా కుంకుడుకాయలను తీసుకొని ఇవి నీళ్ళలో నానబెట్టి ఆయిల్లో ముందే కలిపేసి ఎమల్సిఫైర్గా ఆయిల్లో ఈ కుంకుడుకాయ రసం కలిపేసి 100 గ్రాముల కుంకుడుకాయలను ఇలా నీళ్ళలో ఒక నానబెట్టి ఒక 24 గంటలు తర్వాత వీటి రసం తీసి ఈ రసాన్ని కుంకుడుకాయ రసాన్ని 100 గ్రాముల కుంకుడుకాయ రసాన్ని ఈ నూనెల్లో ఆయిల్స్లో వేప నూనె కానీ కానుగ నూనె కానీ ఎటువంటి రకాల ఆయిల్స్లో కానీ కలిపేసి అప్పుడు అది అగ్నాస్త్రాల్లో కానీ అప్పుడు ఈ ఆయిల్ని తీసుకెళ్ళి కుంకుడుకాయ రసం కలిపిన ఆయిల్ని తీసుకెళ్ళి ఈ అగ్నాస్త్రంలో కానీ ఎక్కడైనా కలిపి ఉపయోగించి స్ప్రే కొడితే పిచికారీ చేస్తే బ్రహ్మాండంగా అంటే పురుగులు ఏవైనా కీటనాశిని అవన్నీ జరుగుతాయి, రోగాలు రాకుండా కాపాడుతుంది. ధన్యవాదాలు.